Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అంతులేని ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవుతున్న ధీరజ్, మరి అసలు ఏం జరిగింది? నేను గెలిచానోచ్, నేను గెలిచానోచ్ అంటున్న ధీరజ్ అసలు ఏమై ఉంటుంది? అలాగే మరి ధీరజ్ గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి వల్లి మీద తిరగబడ్డ ప్రేమ, మరి ఒక్కసారిగా ఊహించని షాకులో కుదేలైపోయిన వల్లి, మరి ఏమైంది? కొట్టడానికి వచ్చిందా? మరి ఉన్న గౌరవం కాస్త వల్లి పోగొట్టుకుంటుందా? మరి ఇలా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ధీరజ్ ఒక చోట నిర్మానుష్య ప్రాంతంలో వెళ్ళి ఒక్కొక్క రాయి వేసుకుంటూ తనలో తనే తన బాధని ఎవరికీ చెప్పకుండా మరి అలా వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా మరి రైస్ మిల్కి బయలుదేరిన నడిపివాడు, పెద్దోడు, ఆఫీస్కి వెళ్ళిన పెద్దోడు ఇద్దరు మాట్లాడుకుంటారు. అరే వాడు ఎక్కడికో వెళ్ళాడు, వాడు అలా వెళ్ళిపోతే మనం ఆఫీస్కి వెళ్ళిపోతే ఏం బాగోదు, వాడు ఎక్కడున్నాడో వెతుకుదాం పదరా అని చెప్పేసి ఇద్దరు బైక్లు వేసుకుని మరి ధీరజ్ని వెతకడానికి బయలుదేరుతారు. ఇంకా ధీరజ్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ రాగానే అక్కడ కనిపిస్తాడు ధీరజ్. వెంటనే చెరువు పక్కన కూర్చుని, ఏంట్రా ఏంటి ఆలోచిస్తున్నావు, నాన్న మాటలకి బాధపడుతున్నావా అని చెప్పి ఇద్దరు అడుగుతారు. ఎప్పుడు అది సర్వసాధారణం అయిపోయింది కదన్నయ్య, ఎందుకంటే నేను ఆ ఇంటికి చిన్న కొడుకుని, నా మీద సర్వాధికారాలు ఆయనకు ఉంటాయి. ఆయన కోపం వచ్చినప్పుడు తిట్టడం కొట్టడం ఆచారం లాంటిది అయిపోయింది, అది నేను లైట్ తీసుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఇంకా ఆ మాటకి, అరే చిన్నోడా ఎందుకురా మనకి గొడవలు, నాన్న చెప్పినట్టు వినేసి ఆ రైస్ మిల్కి వెళ్ళిపోతే ఈ గొడవంతా ఉండేది కాదు కదరా అని చెప్పి అడుగుతాడు. అడగంగానే, అవును అవునరా చిన్నోడా, నువ్వు ఎంతైనా బెట్టు చేయడం బాగాలేదురా, నాన్న మన మీద ప్రేమతోనే కదరా నువ్వు ఆ డెలివరీ బాయ్గా చేస్తూ అవమానాలు పడటం నాన్నకి ఇష్టం లేకే నేను రైస్ మిల్లోకి రమ్మంటున్నారు, అది నీకు అర్థం కాకపోవడం ఏంట్రా, దయచేసి అర్థం చేసుకుని వచ్చేయరా చక్కగా, ఎందుకురా నీకు ఆ బయట పనులు అనగానే, ఒక్క నిమిషం అన్నయ్య, మీరన్నది నిజమేరా, బయట అవమానాలు పడే కంటే మన సొంత రైస్ మిల్లుని చేసుకోవచ్చు. కానీ ఒకసారి నా సైడ్ నుంచి కూడా ఆలోచించండి. ఇంతకు ముందు నాన్న నువ్వు నా రైస్ మిల్లో అడుగు పెడితే పద్ధతిగా ఉండదు అని బయటికి వెళ్ళిపోమని చెప్పి చాలా గంభీరంగా చెప్పారురా. ఆ రోజున తలదించుకుని బయటికి వచ్చేసాను. ఇప్పుడు నాన్న గంభీరంగా నా రైస్ మిల్లోకి వచ్చేసి పని చేసుకోరా అని చెప్తున్నారు. ఇప్పుడు నేను తల వంచుకుని రైస్ మిల్కి రావాలా అని చెప్పి అడుగుతాడు. నా ఆత్మాభిమానాన్ని నేను చంపుకోలేనురా. ఆయన కోపం వచ్చినప్పుడు బయటకు పొమ్మని, ఆయనకు బాధ కలిగినప్పుడు లోపలికి రమ్మని అలా మాట్లాడుతూ ఉంటే కొడుకుగా నేను అర్థం చేసుకోవటం నాకు చాలా టైం పట్టేస్తుంది. ఎందుకురా, ఇండివిజువల్గా ఒక జాబ్ సంపాదించాను, నాకు నచ్చిన డెలివరీస్ చేస్తున్నాను, నాన్న అన్నట్టు 10,000 సంపాదించి నాన్నకి ఇస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉందిరా. నాన్న పిలిచాడని కాదు, నేను నాన్నని గట్టిగా వారించి నాకు ఇష్టమైన పనే చేస్తానని చెప్పినందుకు, నా మనసులో ఉన్న మాటని బయట పెట్టే ధైర్యం నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నా. నేను చాలా గెలిచానురా అన్నయ్య, నేను గెలిచాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి చాలా నవ్వుతూ చెప్తాడు ధీరజ్. వెంటనే మరి సాగర్, అవునరా నువ్వు చెప్పింది 100కి 100% నిజం. మనకి ఇష్టం లేకుండా ఎక్కడ తల వంచుకుని పని చేయలేం. మనకిష్టమైన పని ఎక్కడైనా కష్టంగా ఉన్నా చేస్తాం. అలా చెప్పటంలో ఇదే చెయ్యి ఇది చెయ్యొద్దు అని చెప్పడం చాలా తప్పు అని చెప్పి అనగానే, ఏరా సాగర్ నువ్వు కూడా రైస్ మిల్లో పనిచేయడం ఇష్టం లేదా అని చెప్పి అడుగుతాడు చందు. భలే ఉన్నావురా సోదరా. అచ్చచ్చా నాకు అలాంటిదేం లేదు, నేను రైస్ మిల్లో చేస్తాను. తమ్ముడు ఒపీనియన్ చెప్తుంటే అది ఎవరికైనా సబబుగానే అనిపించింది. అరే ఇప్పుడు ఇదంతా వదిలేద్దాంరా, సంతోషంగా గడుపుదాం, ఈరోజు ఇద్దరు వచ్చారు కాబట్టి పదండి ఒకే బండి మీద మనం హుషారుగా వెళ్ళి కాఫీయో టీయో తాగుదాం పద అని చెప్పేసి ఇంకా సాగర్, ధీరజ్, చందు ఒకే బండి మీద బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా రైస్ మిల్కి ఇంకా సాగర్ రాకపోవటంతో, ఏరా సాగర్ ఇంకా రాలేదా అని చెప్పి మరి తిరుపతిని రామరాజు అడుగుతాడు. రాలేదు బావా, కొంచెం ఆలస్యంగా వస్తానన్నాడు. చిన్నోడేదో కోపంగా ఉన్నాడు కదా, ఒకవేళ వాడి కోసమైనా వెళ్ళాడేమో తెలీదు అనగానే ఇంకా ఏంట్రా నీకు ఈ రాయబారాలు ఎక్కువైపోయాయి, అంతా నాదే తప్పన్నట్టు అందరు నన్నే నిందలేస్తారేంటి, నేను చేసిన తప్పేంట్రా తిరుపతి, నువ్వు ఉన్నావు కదా చెప్పలేవా వాడికి అని చెప్పి అనగానే, ఏంటి బావా ఎటు తప్పని చెప్పగలను, చిన్నోడు పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్నోడు కరెక్ట్గానే ఉన్నాడు. నువ్వా, నీ కోపం తారాస్థాయికి ఉంది, నీ తప్పు అంటే చంపేస్తావు, అందుకే చెప్పలేకపోతున్నాను. ఇప్పుడున్న కుర్రాళ్ళంతా ఎలా ఉన్నారో తెలుసా బావా? నాన్నని ఎదిరించి డ్రింకులు చేసి స్మోకులు చేసి ఎలా తయారైపోతున్నారు. కానీ అలాంటివేవీ చెయ్యట్లేదు బావ. వాడు వాడి భార్యని పోషించుకోవడానికి వాడు కష్టపడుతున్నాడు, పంతం పట్టుదలతో అడుగులు వేస్తున్నాడు. అలాంటి వాడికి నేనేం చెప్తాను బావా? చిన్నోడికి మీరు మీ రక్తంతో పాటు మీ పంతాన్ని కూడా పంచారు, అందుకే వాడు అంత ఆత్మాభిమానంతో పనిచేస్తున్నాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది? వాడిని ఎంకరేజ్ చేస్తావేంటి? నాలాగా అంటావేంటి? నేను బుజ్జమ్మని ప్రేమించిన రోజుకి నాకెవ్వరూ లేరు, నాకు తండ్రి, తల్లి, అక్క, తమ్ముడు ఎవ్వరూ లేరు. అందుకనే గొడ్డులాగా కష్టపడ్డాను. కుటుంబం కోసం, భార్యని పోషించుకోవటం కోసం నేను ఎంతగా కష్టపడ్డానో దేవుడికే తెలుసు. కానీ ఇప్పుడు నా కొడుకు అలా కష్టపడాలా ఏంటి? వాడికి తండ్రిగా నేనున్నాను, వాడి కష్టం వస్తే ఆదుకోవడానికి నేనున్నా. అలాంటిది వాడు నా మాటకి విలువ లేకుండా నా దగ్గర పని చేయలేనని చెప్పి అన్నాడు చూడు, దాన్ని ఎలా తీసుకుంటానురా? నేను తీసుకోలేకపోతున్నానురా ఆ విషయాన్ని. వాడు నా కళ్ళెదుట పుట్టిన మూడో కొడుకు, చాలా చిన్నోడు. ఎంతమందికి వాడి పెళ్ళైపోయి పెద్ద తరహాగా ఉన్నా నాకు మాత్రం వాడెప్పుడు చిన్నోడే. వాడి మీద నాకు హక్కు ఉంటుంది, వాడిని కొట్టే హక్కు, తిట్టే హక్కు నాకు ఉంటుంది. కానీ వాడు నా గుండెల మీద తనినట్టు అనిపించిందిరా. నీ దగ్గర పని చేయటం కష్టం అని చెప్పి అన్నాడు చూడు, ఆ మాటకి నా గుండె పిండేసినట్టు అవుతుందిరా తిరుపతి. ఏం చేసి బాధను తగ్గించుకోవాలో తెలియటం లేదు. కొడుకుల్ని కంటాం, వాళ్ళకి కాళ్ళు చేతులు వచ్చేస్తాయి, మాకు వయసు ఉడిగిపోతుంది, వాళ్ళ మీదే ఆధారపడాల్సిన రోజులు వస్తాయి. అప్పుడు నిజంగా నా కొడుకులు నన్ను చూస్తారంటావా? ఇదే గంభీరంగా ఇలాగే ఉంటానంటావా అని తిరుపతిని అడుగుతాడు. అయ్యో బావా, మిమ్మల్ని ఎందుకు చూడరు? మీ కొడుకులు శ్రీరామచంద్రులు, ఒకరికి మించిన ఒకరు. నువ్వంటే గౌరవం, ప్రేమ. చిన్నోడు సంస్కారం ఎక్కడ అర్థమైందో తెలుసా బావా? చెయ్యెత్తి కొడుకు ఎత్తిన నీకంటే ఎత్తులో ఉన్న కొడుకు నువ్వు చాటుగా మాటుగా భయం చెప్పలేదు, అందరి కోడల మధ్య చెంప పగలకొట్టావు. రేపటి రోజున ప్రేమ వాడికి విలువిస్తుందా? తండ్రి చాటు కొడుకు అని మరి అవమానపరిస్తేను? అయినా లెక్క చేయలా, వాడు నీ మీద తిరగబడలా. అది గొప్ప విషయం కదా బావా. వాడు చాలా మంచోడు బావా, వాడిని ఎవరు కూడా వేలు పెట్టి తప్పు అని చెప్పి అనలేరు. ధీరజ్ చాలా మంచోడు అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ముగ్గురు అన్నదమ్ములు బండి మీద ఒక టీ కార్నర్ షాప్కి వెళ్తారు టీ తాగడానికి. ఇంకా అలా టీ తాగడానికి వెళ్ళిన తర్వాత ముగ్గురు టీ తాగుతూ ఆర్డర్ చేసుకుని ఇంకా చాలా హ్యాపీగా హ్యాపీ డేస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. నిజంగా తమ్ముడికి మనసులో ఏం లేకపోయినా ఏదో బాధను తీసేశాడు. కానీ అసలు సిసలైన బాధ నాకే ఉంది. వీళ్ళిద్దరూ హాయిగానే ఉన్నారు. నాన్నకు తెలియకుండా 10 లక్షలు అప్పు చేశాను. అది రేపు మాపు బయటకు వస్తే చిన్నోళ్ళ కొట్టడం కాదు, బరబరబర ఈడ్చి బయటకు తోసేస్తారేమో నాన్న అని చెప్పి పాపం నవ్వలేక మింగలేక టీ పట్టుకుని అలానే ఉంటాడు పెద్దోడు. ఏరో పెద్దోడా, ఏంటి ఆలోచిస్తున్నావు? నీ మనసులో ఏదైనా బాధ ఉందా? నా కోసమైతే తీసేరా, బాధపడకు, నేను హుషారుగానే ఉన్నా, నువ్వు కూడా హుషారుగానే ఉండు, ఇలా మొహం ఏదో రకంగా పెట్టుకోకు అని చెప్పి చెప్తూ ఉంటాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా పాపం వేదవతికి ఏమీ అర్థం కాదు. ఒకవైపున కొడుకు, మరొక వైపున భర్త, అలా ఎడమొహం పెడమొహంతో మరి అన్నం దగ్గర నుంచి రామరాజు లేచి వెళ్ళిపోయిన తర్వాత మరి చాలా బాధ తన్నుకొస్తుంది వేదవతికి. వీళ్ళిద్దరూ ఇలా ఉత్తర దక్షిణ ధృవాల్లాగా విడివిడిగా ఉంటూ ఉంటే ఏ తల్లి కడుపైనా ఎక్కడ ఆగుతుంది చెప్పు నర్మదా? ఈ గొడవకి పరిష్కారం లేదా? వాళ్ళిద్దరినీ కలపలేమా? వాళ్ళిద్దరినీ కలిపి ఒక తాటి మీదకి తీసుకురావాలని, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలని నా మనసులో ఉవ్విళ్ళూరుతోంది. దానికి ఏం చేయమంటారే కోడళ్ళు చెప్పండి అని చెప్పి అడుగుతున్న సమయంలో అక్కడికి బాధపడుతున్న అత్తగారిని చూసి వల్లి, వీళ్ళిద్దరూ అత్తయ్య గారి దగ్గరికి బాగా ఎక్కువ దగ్గరైపోతున్నారు. నేను కూడా రెండు మాటలు ధీరజ్ కంటించి ధీరజ్ మీద కోపం పెంచి అత్తగారికి దగ్గరైపోతాను. ప్రేమ విషయం మీద అత్తయ్య కూడా రెండు పుల్లవిరుపుడు మాటలు వేస్తుంది. అది కదా నీకు కావాల్సింది అని చెప్పని, అయ్యో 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 అజ్ బాబోయ్ అత్తయ్య, ఎందుకు అత్తయ్య గారు ఏడుస్తున్నారు? ఏడవాల్సిన బాధ్యత మీకే ఉంది చెప్పండి. ఏంటే వల్లి, నీకు గొడవ చూసావు కదా, ధీరజ్ పాపం ఏం చేశాడే, మీ మామయ్య ఇలా కొట్టడం తప్పు కదా అని చెప్పేసి అంటుంది. ఏంటి అజ్ బాబోయ్ అత్తయ్య గారు, అసలు మా ఇంట్లో మా నాన్న ఏం చెప్తే అదే వింటాం మేము, మా అమ్మతో సహా అసలు ఏం మాట్లాడము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి పోషిస్తున్న తండ్రికి ఎదురు సమాధానం చెప్పడం ఎంత తప్పో తెలుసా అని చెప్పి అంటుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం, ధీరజ్ తప్పు చేశాడనా? అక్షరాల అత్తయ్య, మీకు అర్థం కావట్లేదు, మామయ్య గారు ఎంతో గొడ్డులాగా కష్టపడి కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. అలాంటిది కొడుకు అవమానం పడుతున్నాడని చెప్పి ఏదో మానేసి ఇక్కడికి రమ్మన్నారు. దానికి ఎదురు తిరిగి అసలు రాను, మీ దగ్గర పనిచేయను అని అలా చెప్పొచ్చా ధీరజ్? ఆ మామయ్య గారు ఎంత హర్ట్ అయిపోయారు తెలుసా, ఏం మాట్లాడకుండా పాపం అలా వెళ్ళిపోయారు. అది నాకు చాలా బాధేసింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునే, నాకు అదే బాధ. నోర్మయ్, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నాను అంటావేటి, నీ కళ్ళు పోయినాయా ఏంటి? ధీరజ్ అసలు అలా ఎదురు సమాధానం చెప్తుంటే భార్యగా నువ్వు చెప్పాల్సింది పోయి ఇక ఏటి ఏటి నన్ను అంటావేంటి, కాసేపు నోరు అదుపులో పెట్టుకో అమ్మా అని చెప్పి అంటుంది. ఏంటి మా ఆయన తన ఆత్మాభిమానంతో ఎక్కడన్నా పనిచేస్తానని చెప్పడం తప్ప? అది ఏ డిక్షనరీలో ఉంది? తన అభిప్రాయాన్ని చెప్పుకునే హక్కు కొడుకుగా తనకుంది. అలాగే మామయ్య గారికి తప్పు చేస్తే కొడుకును కొట్టే హక్కు ఉంటుంది. వాళ్ళిద్దరూ ఏదో ఒకటి చేసుకుంటారు, మధ్యలో నీకెందుకు, నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? ఇదిగో ఇదిగో అక్క, నిన్ను అక్కని గౌరవిస్తున్నాను. అంతకు మించి ధీరజ్ విషయంలో వేలెత్తి చూపించి మామయ్య గారి విషయంలో తప్పు పట్టి తప్పు చేసినట్టుగా ధీరజ్ని నిరూపించాలనుకున్నావనుకో మర్యాదగా ఉండదు, మూతిపళ్ళు రాల కొడతాను అని చెప్పి మీద మీదకు వస్తుంది. హస్ బాబోయ్ అత్తయ్య గారు చూడండి, ప్రేమ ఎన్నెన్ని మాటలు అంటుందో, నా మూతిపళ్ళు రాలు కొడుతుందంట. మొన్నటికి మొన్న కుళ్ళు గయ్యాలి గంప రాక్షసి అంది, ఇప్పుడేమో పెద్ద కోళ్ళను కూడా చూడకుండా అయినా నేనేం మాట్లాడానండి, అసలు తప్పేమన్నా ఉందా? ధీరజ్ది తప్పు ఉందని చెప్పాను కాదా? మరి మామయ్య గారి తప్పుందా? అసలు ఏమనుకుంటున్నావు ప్రేమ అని చెప్పానంగానే వెంటనే ఏడ్చేస్తూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, నీకు ఒక నమస్కారం. ఏదన్నా విషయం నీకు సంబంధం లేనిది కలుగు చేసుకుంటావు, దాంట్లో నీకు నచ్చినట్టుగా కాకుండా వేరే విధంగా ఆన్సర్ వచ్చిందనుకో కన్నీళ్ళు పెట్టుకుంటావు, వెంటనే కొళాయి ఓపెన్ చేస్తావు. అసలు ఏంటి, అసలు నీకు ఎందుకు సంబంధం, దేనికి వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి నర్మద కూడా అంటుంది. ఆగు ప్రేమ, ఏమికి ఇలా కాదు. చూసావా అత్తయ్య గారు, నేను ఎంతో నర్మదాని ప్రేమని అక్క చెల్లెల్లాగా చూసుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ కత్తులు కట్టి కడుపులో నిండా కత్తులు పెట్టుకుని నాతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఇప్పుడేమో చిన్న విషయం కోసం నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నారు, మీరే చూసారుగా అని చెప్పేసి అంటుంది. వల్లి ఊరుకోవే, నువ్వెందుకే వస్తున్నావు, అసలే నా గొడవలు నాకున్నాయి, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, మధ్యలో నీ గొడవ ఏంటే అని చెప్పేసి అంటుంది మరి వేదవతి.
చూడండి అత్తయ్య, అసలు నోరు ఎత్తనివ్వట్లే ప్రేమ నాకు, నర్మదా కూడాను. ఆయన ఏం తప్పు చేశానని అలా మాట్లాడొద్దని చెప్పేసి నన్ను అన్నని మాట్లాడుతున్నారు. అయినా ఎప్పుడూ అంతే అనుకుంటూ ఏడ్చుకుంటూ మరి అక్కడి నుంచి వల్లి లోపలికి వెళ్ళిపోతుంది. వెంటనే ఇంకా నర్మదని ప్రేమని, ఎందుకే ఇప్పటికే గొడవలు తట్టుకోలేకపోతున్నాను, మధ్యలో మళ్ళీ మీరు కూడా గొడవలు పెంచి పెద్ద చేస్తారా అనగానే, అత్తయ్య మీ అగ్గిపుల్ల కోడల్ని ముందు నోరు తగ్గించుకోమని చెప్పండి, తనకు సంబంధం లేని విషయంలో మాట్లాడొద్దని చెప్పండి, అప్పుడు గొడవలు రాకుండా ఉంటాయి అని చెప్పేసి ప్రేమ నర్మదా ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అయ్యో వీళ్ళు కూడా నా మాట వినట్లేదే, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా వేదవతి. ఇది ఇలా ఉండగా ముగ్గురు అన్నదమ్ములు టీ తాగుతూ ముచ్చట్లు పంచుకుంటూ ఉంటే రెండుసార్లు సేటు ఫోన్ చేస్తాడు పెద్దోడికి. ఇంకా పెద్దోడు వెంటనే ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అదేంట్రా ఎవర్రా ఫోను కట్ చేస్తున్నావేంటి, మాట్లాడొచ్చు కదా అని చెప్పి సాగర్ అంటాడు. అవునరా అన్నయ్య, ఫోన్ ఎవరు, మా దగ్గర మాట్లాడుకుంటే రహస్యాలు కూడా ఉంటాయా అనగానే, అలాంటిదేం లేదులేరా, ఇది వేరే కాలు అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉంటే ఇంకా తర్వాత రెండుసార్లు కంటిన్యూగా చేసేసరికి పాపం భయం వేసి మళ్ళా ఎక్కడ ఇంటికి వెళ్ళిపోతాడేమోనని లిఫ్ట్ చేస్తాడు చందు. ఆ సేటు అని చెప్పి అనగానే, ఏంటి బేటా టైం అయిపోయింది కదా, నేను మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను అనగానే, నీకు దండం పెడతాను సేటు, ఇంటికి మాత్రం వెళ్ళకు ప్లీజ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి ఏం చెయ్యాలి బేటా, నువ్వేమో ఫోన్కి దొరకవు, ఫోన్ కట్ చేస్తున్నావు, ఇంటికి రావద్దంటావు, మీ నాన్నగారికి చెప్పొద్దంటావు, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను, డబ్బు నాకు అవసరం ఉంది, ఏం చెయ్యాలి, చచ్చిపోమంటావా అనగానే, అంత మాట ఎందుకు సేటు, మీరేమి చేసుకోవద్దు, మీరు నా మాట వినండి, నేను వస్తాను, మిమ్మల్ని కలుస్తానని చెప్పాను కదా అని చెప్పేసి అనగానే, ఏమో నాకు అర్జెంటుగా కావాలి, ఇప్పటికిప్పుడే నాకు డబ్బులు కావాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. సేటు నేను వస్తున్నాను సేటు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఎవర్రా అన్నయ్య సేటు సేటు అంటున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, అంతగా భయపడుతున్నావేంటి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మరి ధీరజును ఇంకా సాగరు. ఏంట్రా చెప్పరా, ఎవర్రా సేటు, నువ్వెందుకురా వాడికి సంజాయిషి చెప్పుకుంటున్నావు అని చెప్పి అనగానే, అరే నాన్నకు తెలిసినా అమ్మకు తెలిసినా చాలా బాధపడతారా, వాళ్ళకి తెలియకుండా ఓ పని చేశానురా నేను. ఏం చేసావన్నయ్య?
ఏం చేశానంటే 10 లక్షలు సేటు దగ్గర పెళ్లి ఖర్చుల కోసం తెచ్చానురా. అదేంటి పెళ్లి ఖర్చుల కోసం నువ్వు తీసుకురావడం ఏంట్రా? వల్లి వదిన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు బాగా రిచ్ కదా, వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు కదా, నువ్వెందుకు తీసుకొచ్చావు? లేదురా, వాళ్ళమ్మే 10 లక్షలు డబ్బులు తీసుకురాకపోతే పెళ్ళి ఆపేస్తానందిరా. అవమాన భారంతో నాన్నెక్కడ ఏదైనా చేసుకుంటారేమోనని 10 లక్షలు నేనే అప్పు చేసి మళ్ళా తీర్చేస్తారన్నారని తీసుకెళ్ళి ఇచ్చానురా. ఇప్పుడు ఆవిడ డబ్బులు అడుగుతూ ఉంటే రేపు మాపు అని చెప్పి వల్లీకి సమాధానం చెప్తూ ఉంది. వల్లి కూడా ఏం చేస్తుంది చెప్పు, వాళ్ళమ్మ డబ్బు ఇవ్వకపోతే సేటు మాత్రం ఊరుకుంటాడా? వాడు డబ్బులు ఇవ్వకపోతే వాడు రోజు నన్ను ఫోన్ చేసి సతాయిస్తూనే ఉన్నాడు. నాన్నకు చెప్పాలి అంటే ఇంకేమీ లేదు, పెద్ద కొడుకుగా నా మీద ఆయన ఉంచుకున్న గౌరవం అంతా కాలువలో కలిపేసినట్టే అయిపోతుందని చెప్పి నేను గత నెల రోజుల నుంచి చాలా టార్చర్ అనుభవిస్తున్నాను రా. మీరు అడుగుతూనే ఉన్నారు, అరే పెద్దోడ ఏముందో చెప్పురా అని అన్నప్పుడు నేను చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్పినా చేసినా మీరేమీ ఆదుకోలేని పరిస్థితి, మీరు కూడా బాధపడాల్సి వస్తుందని ఇన్ని రోజులు దాటేశానురా. కానీ ఇప్పుడు సేటు ఫోన్తో మీ దగ్గర దొరికిపోయి నిజం చెప్పాల్సి వచ్చింది. అదిరా సమస్య. ఇప్పుడు నేను ఎలా బయటపడాలో, వాడికి ఎలా డబ్బులు అప్పు తీర్చాలో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదురా అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతాడు చందు. ఇంకా వెంటనే ధీరజ్, చూడరా అన్నయ్య, నీకొక్కడికే కష్టం కాదు, నీ తోడ పుట్టినందుకు మేం కూడా ఎంతో కొంత సాయం చేస్తాం, నువ్వేం కంగారు పడకు. నిన్న మొన్నటి రోజుల్లో ప్రతి చోట అన్ని హోటల్స్ వెలిసిపోయాయి పుట్టగొడుగుల్లాగా. కాబట్టి ఇప్పుడు నీకు వచ్చిన డోకా ఏం లేదు, నువ్వేం చేస్తావంటే నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పానంగానే, అమ్మో వాడు అస్సలు ఊరుకోడురా, ఇప్పటికే చాలాసేపు ఇదైపోయింది, ఇంక నా మాట తీసుకునే పరిస్థితిలో లేడు. ఓకే నేను మాట్లాడతానన్నాను కదా, నువ్వు గప్చిప్గా ఉండు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అదిరా విషయం, ఈ విషయం వలన నిద్ర పట్టలేకపోతున్నాను, పని చేయలేకపోతున్నాను. ఎప్పుడు చూడు సేటు ఫోన్ చేస్తూనే ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదురా. అరే అన్నయ్య నువ్వేమి ఇదైపోకు, నీకు తోడుగా మేము ఉంటాం, ఆ సేటుతో మేము మాట్లాడతాం. కానీ ఈ విషయం 10 లక్షలంటే మాటలు కాదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి తీర్చుతాం, ఆవిడే కట్టాలి కదా, ఆవిడతోనే కట్టిపిద్దాం అని చెప్పేసి అంటాడు. అనగానే ఏమోరా వాళ్ళు వస్తాయని నాకు నమ్మకం లేదు, అందుకే నేను ఓటీ చేస్తున్నాను, అవి వచ్చేస్తే కట్టేస్తాను అని. కానీ ఈ లోపల సేటు నన్ను చాలా కంగారు పెట్టేస్తున్నాడు అని చెప్పేసి అనగానే, ఈ విషయం ఇంతటితో మర్చిపోరా, సేటుతో మేము మాట్లాడతాం అని, డబ్బులు కావాలి అంటే నెలకి ఇంత అని చెప్పి ముగ్గురం కష్టపడి తీర్చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటిలో ప్రేమ మరి ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపల ధీరజ్ రానే వస్తాడు. ఏంటి అంతా ఓకేనా అని చెప్పి అడుగుతుంది. అవును, ఆకలేస్తుంది, భోజనం చేయాలి అని చెప్పేసి అంటాడు. సర్లే భోంచేద్దుగానిలే, కొంచెంసేపు మాట్లాడొచ్చు కదా. ఏంటి కొత్తగా మాట్లాడటం? ఆకలేస్తుందమ్మా, పొద్దున్నే లేచి 6ంటికి ఫుడ్ డెలివరీకి వెళ్ళాలి నేను, తప్పుకో తినాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు ఎవరో కస్టమర్ ఫోన్ చేసి 1000 బస్తాలు కావాలని చెప్పి ఆర్డర్ అడుగుతాడు. ఇంకా అతనికి 50 రూపాయలు బస్తాకు పెంచిన విషయం మాట్లాడుతూ కాలక్షేపంలాగా అనిపిస్తుంది బుజ్జమ్మకి. కానీ పాపం బిజినెస్ మ్యాటర్ మాట్లాడుతూ చాలాసేపు మాట్లాడేస్తూ ఉంటాడు. ఈ లోపల బుజ్జమ్మ, ఏంటండి మీ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు, ఎవరు, ఏంటి బుజ్జమ్మ అంత మాట అనేసావు? కస్టమరు రేట్ల దగ్గర బేరాలు అడుగుతున్నాడు, రేట్లు పెరిగాయని చెప్పి చెప్తున్నాను అని చెప్పి అనగానే ఇంకా ఏమండి మిమ్మల్ని ఒక విషయం అడుగుతానండి అనగానే చెప్పండి అడగండి అని చెప్పేసి అనగానే, చిన్నోడు మీద మీరు అలా కోప్పడిపడి వాడు పక్కనే కూర్చుని భోంచేస్తానన్నప్పుడు మీరు అలా లేచి వెళ్ళిపోతే వాడు ఎంత బాధపడతాడండి. వాడు కూడా ఎదిగొచ్చిన కొడుకు కదండి, వాడి మనసు మీరు అర్థం చేసుకోవాలి కదా. అవును బుజ్జమ్మ, ఎప్పుడు వాళ్ళ మనసు నేనే అర్థం చేసుకోవాలి, తండ్రి మనసు వాళ్ళు ఎప్పుడూ అర్థం చేసుకోరు కదా అని చెప్పి అనగానే, అవునండి తండ్రిది విశాల హృదయం అయి ఉండాలి. కొడుకులు ఒక్కోసారి కోపంగా మాట్లాడతారు, ఒక్కోసారి ప్రేమగా మాట్లాడతారు. వాళ్ళని అన్ని విధాల సక్రమంగా చూసుకోవడం తండ్రి బాధ్యత కదండి. మీరు అలా వెళ్ళిపోతే వాడు కూడా తినలేదండి, నాకు చాలా బాధేస్తుందండి, తినండి ఇద్దరు అని చెప్పేసి అనగానే ఇంకా కోపంగా లోపలికి వెళ్ళిపోయిన ధీరజ్ దగ్గరికి రామరాజు వెళ్ళి భోజనం చేయమని చెప్పి పిలుస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది బుజ్జమ్మ. ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ వీళ్ళు కూడా వాళ్ళిద్దరూ కలిసిపోవాలని, మామయ్య మధ్య ధీరజ్ మధ్య మనస్పర్ధలు ఉండకూడదని ఇంక కోరుకుంటూ ఉన్న సమయంలో రామరాజే వచ్చి, అరే చిన్నోడా భోంచేయి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఆనందంతో మరి ముందుకొచ్చి అమ్మ అన్నం పెట్టు అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే అన్నం ప్లేట్లో పెట్టి మరి కొడుకుకు ప్రేమగా ఇస్తుంది. ఇంకా అప్పుడు రామరాజు కూడా వచ్చి తన భోజనాన్ని ఇంకా ప్రేమగానే చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న వల్లికి తిక్కరేగిపోతుంది. ఆవిడ కోడలికి సపోర్ట్ చేసుకుంటుంది, కోడలేమో అత్తగారికి సపోర్ట్ చేస్తారు. మామయ్య గారు తప్పు పట్టుద్దంటుంది, మామయ్య గారిని పొగుడుతూ ఉంటుంది. అసలు ఈ పెద్ద ఆవిడ నాకేంటో అర్థం కాదు, నా దగ్గరకు వచ్చేసరికి ఫుల్గా మారిపోతుంది. ముందు ఈవిడికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తే కానీ ఇల్లంతా షేక్ అయిపోకుండా ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకోవడం తరువాయి అక్క జడ బాగానే వేసుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ తనలా వేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా చందు వస్తాడు. చందుని చూసిన వెంటనే, ఏమండి చూడు వల్లి, ఈరోజు ఒక విషయం చేశాను, అది తప్పైనా ఒప్పైనా సేటుగారి విషయాన్ని తమ్ముళ్ళతో చెప్పేశాను. ఏంటి? అయ్యి బాబోయ్, సేటుగారి విషయం చెప్పేశారా? ఎందుకు అంత కంగారు పడుతున్నావు? చెప్పడం మంచిదే తెలుసా? ఆయన ఇంటి దగ్గరికి వచ్చాడు, వచ్చేస్తే నాన్నగారు ఏం చేస్తారో నీకు తెలుసు కదా, అందుకే ఈ విషయంలో వాళ్ళని అడిగాను, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తా అన్నారు, కాబట్టి నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. కంగారు నాకెందుకండి, టయానికి మీరు తీర్చేస్తే అదే నాకు సంతోషం అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు, అలాగే జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కిందకి వెళ్ళటం జరుగుతుంది. ఇంకా అన్నీ కూడా కొనుక్కుని వచ్చే ముందు ఏదో ఒకటి అనాలన్నట్టు అంటున్నారని, కాబట్టి నేను కూడా వాడికి చాలా సర్దిపుచ్చి చెప్పాను అని చెప్పేసి చందు అంటుంటాడు. ఏమండి, ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా నేను ఉండలేనండి, వాళ్ళిద్దరూ నా మీద కలిసి కట్టి నన్ను బాగా టార్గెట్ చేస్తున్నారు, నేను ఉండనంటే ఉండనంటుంది వల్లి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.